హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖ డాబా గార్డెన్ ఏరియాలో శ్రీ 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 మరిడిమాంబ ఉత్సవాలు 3 రోజులు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. గత 70 సంవత్సరాలుగా ఈ డాబా గార్డెన్ ఏరియాలో కమిటీ పెద్దల ఆధ్వర్యంలో ఈ పండగ జరుగుతుందంటూ శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ 3 రోజులు కూడా అమ్మవారికి ప్రత్యేక పూజలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకోవాలని కమిటీ పెద్దలు విన్నపించారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో సౌత్ ఎమ్మెల్యే, అదేవిధంగా కార్పొరేటర్స్, వార్డు నాయకులు అందరూ కూడా పాల్గొంటారని వాళ్ళు కమిటీ పెద్దలు మరెన్నో విషయాలు మీడియాతో ఈ 3 రోజుల కార్యక్రమాల గురించి కమిటీ పెద్దలు వాళ్ళ మాటల్లోనే.
నా పేరు వల్లి సూర్యవండి. ఈ రోజున గత 70 ఏళ్ళుగా మా డాబా గార్డెన్స్లో మా కనకల వీధి అను గ్రామనందు 70 ఏళ్ళుగా శ్రీ మరిడిమాంబ అమ్మవారు పండుగ చేస్తున్నామండి.
లైటింగ్ తక్కువ వస్తుంది.
ఇది ప్రస్తుతానికి 3 రోజుల పండుగ చేస్తున్నామండి. ఈ నెల 25ని తొలేలు స్టార్ట్ అయ్యి 27వ తారీఖు నాడు అమ్మవారి అనుకున్న పూర్తవుతుందండి. ఈ పండగకి మా చుట్టుపక్కల మొత్తం అన్ని గ్రామాలు కూడా పాల్గొంటాయండి. అమ్మవారి ప్రత్యేకత అంటే మనం అనుకున్న కోరికలు నెరవేరుతూ తీర్చే అమ్మవారు మా మరిడిమాంబ అమ్మవారు అండి. అమ్మవారి కథాస్ దేవతలండి. ఇటువంటి అమ్మవారిని అందరూ దర్శించుకొని మా పండగకు వస్తారని సవిధ ఆశిస్తున్నామండి. రేపు శుక్రవారం నాడు మాది ఒక బుర్రకథ కార్యక్రమం జరుపుతున్నామండి తొలేలు. రెండో రోజు శనివారం నాడు మేము ఒక డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అనే కార్యక్రమం నిర్వహిస్తున్నామండి. ఆదివారం ఉదయం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు అమ్మవారికి పండగ కార్యక్రమం, నైవేద్యం సమర్పించడం అన్నీ జరుగుతాయండి. 4 గంటల నుంచి ఊరేగింపు ప్రారంభమవుతుందండి. ఈ ఊరేగింపుకి మన ఊరి ప్రజలు, మన గ్రామ ప్రజలు అందరూ వస్తారు, వచ్చి అమ్మవారిని ఆశీస్సులు తీసుకుంటారు.
శ్రీ మరిడిమాంబ అమ్మవారు మహోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం గత 70 సంవత్సరాలుగా కనకల వీధిలో వేచి ఉన్న శ్రీ మరిడిమాంబ అమ్మవారు కొలువై ఉన్నారు.
ఒక్క నిమిషం.
ఇది ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం 7వ నెల లాస్ట్ ఆదివారం ఈ అమ్మవారు పండగ కార్యక్రమం జరుగుతుంది. ఉత్సవం 3 రోజులు జరుపుతున్నామండి. ఈ కార్యక్రమానికి మన గౌరవనీయ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు సిహెచ్ వంశీకృష్ణ యాదవ్ గారు వస్తున్నారు. అలాగే దక్షిణ నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ వర్యులు, ఎన్టీఆర్ ట్రస్ట్ వైద్య ఆరోగ్య శాఖ చైర్మన్ అయిన సీతంరాజు సుధాకర్ గారు, అలాగే విశాఖ జిల్లా పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు గండి బాబ్జీ గారు, అలాగే కార్పొరేటర్సు, అలాగే వార్డు అధ్యక్షుల వారు అందరూ కూడా, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని అన్ని పార్టీల నుంచి కూడా నాయకులు రావడం అనేది జరుగుతుందండి. అలాగే ఈ మరిడిమాంబ మహోత్సవం అనేది 25వ తారీఖు మొదటి శుక్రవారం రోజు బుర్రకథ కార్యక్రమం ఒకటి జరుపుతున్నాము. అలాగే 26వ తారీఖు డాన్స్ వెబ్ డాన్స్ ప్రోగ్రామ్ కూడా కనువిందుగా జరుగుతుంది. అలాగే అమ్మవారు లాస్ట్ రోజైన 27వ తారీఖు పండుగ రోజు ఆదివారం రోజు తెల్లవారు 5 గంటల నుంచి మధ్యాహ్నం వరకు అమ్మవారి దర్శన కార్యక్రమాలు అందరూ ఉంటారు, అందరూ దర్శించుకుంటారు. ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి చాలామంది ప్రజలు దర్శించుకొని అమ్మవారి యొక్క ఆశీస్సు పొందుతుంటారు. అలాగే సాయంత్రం 3 గంటల నుంచి కనకల వీధి నుంచి అమ్మవారి ఊరేగింపు అనుపు కార్యక్రమం మొదలయ్యి రాత్రి 10 గంటల వరకు కూడా గుడి వరకు అమ్మవారి దేవాలయం వరకు కను రమ్యంగా డ్యాన్సులతో అలాగే కాళీమాత వేషాలతో చాలా బాగా జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ కార్యక్రమానికి హాజరై ఈ అమ్మవారి మరిడి తల్లి ఆశీస్సులు అందరూ పొందుతారని.